Hi everyone, welcome back to our channel. ఆగండి ఆగండి, ఉసిరికాయని చూసి వెళ్ళిపోతున్నారా? కాయ చిన్నదేనండి, కానీ దీంట్లో ఉన్న లాభాలు చాలా పెద్దవి. తెలుసుకుందామా మరి? ప్రకృతి మనిషికిచ్చిన అమూల్యమైన ఔషధమేనండి ఉసిరికాయ. ఉదయం ఖాళీ కడుపున ఒక ఉసిరికాయ తింటే డే అంతా ఎనర్జెటిక్గా ఉంటారు. ఒక ఉసిరికాయల్లో ఇరవై నారింజల్లో ఉన్న వైటమిన్ సి ఉంటుందంట. ఈ వైటమిన్ వల్ల మన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివలన చలి, జలుబు, అలసట వంటి వ్యాధులు దగ్గరికి రావంటండి. మీరు రోజు గనక ఒక ఉసిరికాయ తింటే మన బాడీలోని టాక్సిన్స్ బయటకు వెళ్తాయంటండి. లివర్ కూడా క్లీన్ అవుతుందంట. అందుకే ఆయుర్వేదంలో ఈ పండుని అమృతఫలం అంటారు. ఇది ఇమ్యూనిటీ మాత్రమే కాదండి, మన ఐస్ హెల్త్, హెయిర్ గ్రోత్, చర్మం మెరుగుపడడానికి కూడా హెల్ప్ అవుతుందంట. దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో సెల్స్ని ప్రొటెక్ట్ చేసి ఏజ్ పెరిగినా యంగ్గా, ఫ్రెష్ లుక్తో కనిపించేలా చేస్తుందంట. కాబట్టి మీరు ఫ్రిడ్జ్లో ఉన్న వేస్ట్ని తీసేసి ఈ ఉసిరికాయని స్టోర్ చేయండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు కదా ఇది సీజనల్ ఫ్రూట్ అని. ఈ రోజు నుంచి ఒక్క ఉసిరికాయ మీ డైలీ లైఫ్లో ఇంటేక్ చేయడానికి ట్రై చేయండి. మరి మీరు ఉసిరికాయని సంవత్సరం పాటు నిల్వ ఉంచాలంటే ఎలా స్టోర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.